దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం. కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి. ప్రభువు ఈ మాట ద్వారా మనకు తెలియపరుస్తున్నదేమనంటే, విగ్రహారాధనకు దూరంగా ఉండాలి అనేసి ప్రభువు సెలవిస్తున్నాడు. మనం అనుకోవచ్చు, దేవుని ఎరిగి ఉన్నాం కదా, మేము విగ్రహారాధన చేయలేదు కదా అనేసి. అయితే దేవుడు చెప్పేది ఏమనంటే, ప్రభువు కంటే నువ్వు దేన్నైతే అధికంగా ప్రేమిస్తున్నావో, ప్రభువు కంటే దేనికైతే నువ్వు అధికమైనటువంటి ప్రిఫరెన్స్ ఇస్తున్నావో అదే నీ జీవితంలో ఒక విగ్రహారాధన అని ఈ యొక్క మాటకు అర్థం. కాబట్టి ఇప్పుడు ఆలోచించండి, నీ జీవితంలో ఏది విగ్రహారాధనగా ఉంది? ఇక్కడ పౌలు కొరింథీ సంఘానికి రాస్తుంటున్నాడు, నా ప్రియులారా, వారిని పౌలు ప్రేమతో చెప్తున్నాడు. ప్రేమతో వారికి దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి అనేసి అంత ప్రేమగా మాట్లాడుతున్నట్లుగా ఈ దినాన ప్రభువు నీతో కూడా అదే ప్రేమతో మాట్లాడుతున్నాడు. అంతకంటే అధికమైనటువంటి ప్రేమ నీ మీద చూపిస్తూ మాట్లాడుతున్నాడు. కుమారుడా, కుమార్తె, నీ జీవితంలో ఏదైతే విగ్రహారాధనగా ఉందో, దేన్నైతే నువ్వు అధికంగా, నాకంటే అధికంగా నువ్వు ప్రేమిస్తున్నావో, నాకంటే అధికమైన స్థానాన్ని దేనికైతే ఇస్తున్నావో, అదే నీ జీవితంలో విగ్రహారాధన కదా. దానిని నీ నుంచి నువ్వు వదిలేసేయి, కేవలం నన్ను మాత్రమే ప్రేమించు అనేసి ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి గమనించండి, ఇప్పుడు ఆలోచించండి, నీ జీవితంలో ఏముంది? దేవుని కంటే అధికంగా మనుషులను ప్రేమిస్తున్నావా? లేకంటే నీ చేతుల్లో మొబైల్ ఫోన్కు నువ్వు అధికమైనటువంటి సమయాన్ని ఇస్తున్నావా? దేనికి నువ్వు అధికమైన సమయాన్ని ఇస్తున్నావు? దేనిని నువ్వు ప్రేమిస్తున్నావో అదే నీ జీవితంలో ఒక పెద్ద విగ్రహారాధన. అందులో నుంచి నువ్వు బయటపడేటట్లుగా దేవుడు నీకు నిశ్చయంగా కృపను అనుగ్రహించుగాక. పరిశుద్ధుడా, స్తోత్రాలనైనా ఈ మాటను దీవించి ఆశీర్వదించి కృప చూపండి. యేసు నామంలో తండ్రి, ఆమేన్, ఆమేన్.